Hello families, welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా, క్విక్గా, అలాగే టేస్టీగా టమాటా రసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అప్పటికప్పుడు రసం ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఒకసారి ఈ వీడియోని ఫాలో అయ్యి రసం చేసి చూడండి, 10 నిమిషాల్లో అయిపోతుంది. ఈ టమాటా రసం టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఈ రసం ప్రిపేర్ చేసిన రోజు ఎవరైనా 2-3 ముద్దలు ఎక్స్ట్రాగా తినడం మాత్రం పక్కా. మరి అంత రుచిగా ఉండి ఈ టమాటా రసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. టమాటా రసం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా బాగా పండిన 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకోవాలి. రసం ప్రిపేర్ చేసుకోవడానికి ఎప్పుడైనా సరే నాటు టమాటాలు వాడాలండి. అప్పుడే టమాటా రసం టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటాలను ఇలా రఫ్గా చాప్ చేసి తీసుకోవాలి. తర్వాత ఈ టమాటా ముక్కలన్నింటినీ కూడా ఒక పెద్ద మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేయకుండా రఫ్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా గుజ్జుని మీరు ఏ గిన్నెలో అయితే రసంని ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఈ టమాటా గుజ్జులోకి 2 పచ్చిమిర్చిలను ఈ విధంగా కట్ చేసి వేసుకుని, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, ఒక రెమ్మ కరివేపాకుని, ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని, ఒక పావు టీ స్పూన్ పసుపుని, 2 టీ స్పూన్ల కారంని, అలాగే 1.5 టీ స్పూన్ల సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో బాగా పిసికినట్లుగా ఒక 2 మినిట్స్ పాటు కలుపుకోవాలి. కంపల్సరీగా చేత్తోనే మిక్స్ చేసుకోవాలండి, అస్సలు స్పూన్ వాడకండి. ఇలా బాగా గుజ్జులాగా స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. 3 మీడియం సైజ్ టొమాటోస్కి 3 కప్స్ వాటర్ అయితే సరిపోతాయండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకుని హై ఫ్లేమ్ మీద రసంని మరిగించుకోవాలి. ఇందులోకి మనం ఎలాంటి రసం పౌడర్ యూజ్ చేయమండి, ఇలాగే సింపుల్గా ప్రిపేర్ చేస్తాము. మధ్య మధ్యలో పొంగొచ్చేటప్పుడు స్పూన్తో మిక్స్ చేసుకుంటూ రసంని మరిగించుకోవాలి. రసం ఇలా చక్కగా బాయిల్ అయ్యేటప్పుడు ఒక 2-3 రెమ్మల చింతపండు వేసుకుని బాగా కలుపుకొని బాయిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ యూజ్ చేసింది నాటు టమాటాలు కాబట్టి చింతపండు తక్కువగానే పడుతుంది. మీరు ఒకవేళ హైబ్రిడ్ టమాటాలతో రసం ప్రిపేర్ చేస్తున్నట్లయితే చింతపండుని ఇంకొంచెం వేసుకోండి.
మనం రసంలో పోసిన వాటర్ బాగా మరిగి ఒక 1 ఇంచ్ మందం రెడ్యూస్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ల సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రసంని మరీ ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదండి. మనం గిన్నెలో పోసిన వాటర్ క్వాంటిటీ అనేది జస్ట్ 1 ఇంచ్ తగ్గితే సరిపోతుంది. అంతేనండి, 10 నిమిషాల్లో రసంని ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి రసం పౌడర్ని వాడకుండా సింపుల్గా అలాగే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా వేడివేడి రసం ప్రిపేర్ చేసుకుని సైడ్కి ఆమ్లెట్ కానీ బాయిల్డ్ ఎగ్ కానీ ఉంటే ఆ పూట తృప్తిగా భోంచేయడం మాత్రం పక్కా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.